Puri జగన్నాథుని ఆలయంలో ఉన్నటువంటి బయటపడినటువంటి రత్న భండాగారంలో స్వరంగ మార్గ మధ్యంలో ఉన్నటువంటి 6 గదులకి, అదేవిధంగా తిరువనంతపురం పద్మనాభస్వామి ఆలయంలో ఉన్నటువంటి ఆరో గదికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? ఇప్పుడు ఇది నిజంగా అందరినీ కుదిపేస్తున్నటువంటి ఒక విషయం అనే చెప్పాలి. మొత్తానికి ఈ 6 గదులకు ఆ ఆరో గదికి నాగబంధనం ఉందనే వార్త ఇప్పుడు అందరినీ నిజంగా ఆశ్చర్యాన్ని చేస్తుంది. అంటే అపార సంపద ఉన్నటువంటి ఆ గదుల్లో ఏకంగా నాగబంధనం ఉంది. మొత్తానికి ఆ ఆదిశేషుడు విష్ణుమూర్తి సంపదకు కాపలగా ఉన్నాడా అనేది ఇప్పుడు అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఎక్కడూ తెలియని ఒక భయం, అందరికీ బయటికి చెప్పుకోలేని బెరుకు. నిజంగా మరి ఆ గదుల్లోకి వెళ్తే మటాషని కొందరు చెప్తున్నటువంటి పూర్వీకుల మాట. ఇందులో వాస్తవం ఎంత ఉంది అనేది మాత్రం ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. అయితే పాములు, బుసబుసలు, నాగబంధనం ఉందన్న ప్రచారంతో ఇటు రత్న భండాగారంలో ఉన్నటువంటి స్వరంగ మార్గంలో ఉన్నటువంటి ఆ 6 గదులు ఎలా తెరవాలనే ఆందోళన మొదలైంది. అయితే మొత్తానికి దానికి స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ ప్రకారం ముందస్తు ఏర్పాట్లు చేసినా కూడా మొత్తానికి ధైర్యం చేయలేకపోతున్నారు. ఏకంగా మరి ఆ 6 గదులను తెరవడానికి ఓ పేరున్న మంత్రగత్తె కోసం వెతుకుతుందట. అదేవిధంగా అనంత పద్మనాభస్వామి దేవాలయంలో ఉన్నటువంటి ఆరో గది మిస్టరీ కూడా అందరికీ తెలిసిందే. 5 గదులు తెరిచి ఆ నిధిని బయటకు తీశారు. కానీ ఆరో గది నిజంగా అందులో వెలకట్టలేని నిధి, కేవలం నాగబంధంతో ముడిపడిన వేల సంవత్సరాల ఆ గదిని ఎందుకు తెరవలేకపోతున్నారు? ప్రభుత్వం ఎందుకు ధైర్యం చేయలేకపోతుంది? మరి ఆ ఆరో గదికి puri jagannath రత్న భండాగారంలో స్వరంగంలో ఉన్నటువంటి ఈ 6 గదులకి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే ఒక్కటి మాత్రమే, అదే నాగబంధనం. మరి ఆ నాగబంధనాన్ని తెరిసే ధైర్యం ఎవరికైనా ఉందా అంటే అది అంత ఈజీ కాదు అంటున్నారు పూర్వీకులు. అయితే కొన్నేళ్లుగా ఈ రత్న భండాగార రహస్య మిస్టరీగానే ఉండిపోయింది. రత్న భండాగారంలోని ఉన్నటువంటి సొరంగ మార్గంలో అవి తెరవాలంటే అంత ఈజీ కాదని అంటున్నారు అక్కడి అర్చకులు కూడా. అయితే మొత్తానికి దశాబ్దాల నుంచి కూడా ఇందులో వెలకట్టలేని నిధి ఉందని చెప్పేసి కథలు కథలుగా చెప్పుకుంటూనే ఉన్నారు. కానీ అది బయటికి తెరిసే ధైర్యం ఎవ్వరికీ లేదు అంటున్నారు. అయితే మొత్తానికి 1985లో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు కూడా దాన్ని తెరవడానికి ప్రయత్నాలు కూడా చేశారు. కానీ అది అంత ఈజీ కాలేదు, అంత ధైర్యం కూడా చేయలేకపోయారు. ఎందుకంటే అవి తెరిస్తే ఆ గదిలో నుంచి ఒక్కసారిగా ఆ శబ్దాలు వస్తాయి. అంటే గతంలో మూడో గది తెరిచినప్పుడు కూడా మొత్తానికి అక్కడ శబ్దాలు వచ్చాయి. పాములు బుసలు కొట్టినట్లు సౌండ్ వినిపించడంతో అధికారులు భయపడి ఆ రోజుల్లో కూడా వెనక్కి వెళ్ళిపోయారని చెప్తున్నారు. అందుకే రత్న భండాగారిని తెరిస్తే దేశానికి అరిష్టమని హెచ్చరించారు కొందరు శ్రీక్షేత్ర అర్చకులు. దేవుడి ఆదేశాలను కాదని ఎవరైనా తలుపులు తెరిస్తే అంతా సర్వనాశనమేమని, విపత్తులు వస్తాయని చెప్పుకొచ్చారు. ఇక మొత్తానికి puri jagannath ఆలయంలో ఈ యొక్క కీలకమైన గదులను మరి మొత్తానికి అందులో ధనరాశులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఆ ధనరాశులకి కాపలాగా లక్షలాది పాములే ఉన్నాయట. అదేవిధంగా 1000 పడగల ఆదిశేషుడు కూడా విష్ణుమూర్తి సంపదకు కాపలాగా ఉన్నాడని అంటున్నారు. ఇప్పటివరకు అదంతా ఎవరికీ అంతు చిక్కడం కూడా లేదు. పాముల బుసబుసలు వినిపిస్తున్నాయి అంటున్నారు. మొత్తానికి మరి ఆ స్వరంగ మార్గం తెరిస్తే ఇక మటాష్ అని కొందరు పూజారులు కూడా హెచ్చరిస్తున్నారు. అయితే దీంట్లో ఎంతవరకు వాస్తవం అనేది మాత్రం ఇప్పుడు కొందరికి వస్తున్నటువంటి సందేశాలు. అయితే మొత్తానికి అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఆరో నేలమరగని తరహాలోని puri jagannath ఆలయంలో రత్న భండాగార్ ఈ యొక్క 6 గదులు మిస్టరీగా ఉండిపోవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఆరో నేలమాలిగను తెరిచేందుకు ప్రయత్నాలు జరిగాయి. కానీ నాగబంధనం ఉందని భయపడి సిరి సంపదలు నేలమాలిగను తెరవకుండా ఆగిపోయాయి. అయితే మొత్తానికి దేశంలో ఎన్ని ప్రముఖ ఆలయాలు ఉంటే అనంత పద్మనాభస్వామి ఆలయంలో నేలమాలిగను, పూరి ఆలయంలో ఉన్నటువంటి ఈ స్వరంగ మార్గ మధ్యంలో ఉన్నటువంటి ఆ 6 గదులకు మాత్రమే నాగబంధనం ఉందన్న చర్చ జరుగుతుంది. ఇంతకీ నాగబంధనం ఏంటనేది మాత్రం హాట్ టాపిక్గా అయిపోయింది. ఈ నాగబంధనం అనేది పూర్వకాల ప్రక్రియ. ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ముందుగా విలువైన నిధులను ఓ గదిలో ఉంచి అందులో విషవాయువులని, అత్యంత కాలకూట నాగులను మంత్రాలతో మొత్తానికి బంధించి ఆ నిధికి కాపలగా ఉంచుతారు. అలాంటి గదిని తెరవాలంటేనే మామూలు మనుషులైతే తెరవలేరు. నిధిని కాపాడే మంత్ర విద్యనే నాగబంధం. ఈ నాగబంధం ప్రభావం వందల ఏళ్ల పాటు ఉంటుంది. అందుకే మహామహామాంత్రికులు కూడా అటువైపు వెళ్ళాలంటేనే భయపడిపోతారు. ఇక అనంత పద్మనాభ స్వామి ఆలయంలో అయినా, పూరి రత్న భండాగారంలో ఉన్నటువంటి ఆ 6 గదుల్లో అయినా కూడా ఇలాగే ఉండొచ్చని అంచనాలు అంటున్నారు. అందుకే దాన్ని తెరవడానికి మాంత్రికుల కోసం వెతుకుతున్నారని తెలుస్తుంది. మొత్తానికి దానికి దీనికి ఉన్న సంబంధం ఏదంటే ఒకటే, అదే నాగబంధనం. ఇక ఆ నాగబంధనం తెరిస్తే ప్రళయం వస్తుందని చెప్పేసి పూర్వీకుల మాట. ఇక భూమి కూడా అంతమైపోతుందని, ఆ అపార సంపదకు చుట్టూ ఇప్పుడు అంతు చిక్కని నాగబంధం ఉంది కాబట్టి ఏకంగా ఆ నాగబంధనంతో పాటు ఆదిశేషుడు విష్ణుమూర్తి కూడా ఆ సంపదకు కాపలగా ఉన్నాడని అంటున్నారు పూర్వీకులు. ఒకవేళ అది తెరిచే ప్రయత్నం చేస్తే ఇక భూమికి ప్రళయం రావడం ఖాయం అంటున్నారు.
ఒకవేళ అది తెరిసే ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రళయం వస్తుందని చెప్పేసి అంటున్నారు. అందుకే అది తెరవడానికి నిజంగా ఎందుకు భయపడుతున్నారంటే కేవలం నాగబంధనం ఉంది కాబట్టి. ఇప్పటివరకు అనంత పద్మనాభస్వామి దేవాలయం తెరవకపోవడానికి కారణం కూడా అదే. దానికి ఈ యొక్క పూరి రత్న భండాగారంలో ఉన్నటువంటి 6 గదులకు ఉన్న సంబంధం కూడా అదే అని చెప్పేసి అంటున్నారు పూర్వీకులు.